నా పేరు అభిలాష్. నేను వైజాగ్లో ఉంటాను. మా సొంతూరు పేరు అమలాపురం. మా ఊరికి ఒక ప్రత్యేకమైన పండుగ వాతావరణం నెలకొంది. దానికోసం నేను ఊరికి వెళ్ళాల్సి వచ్చింది. నేను ఊరికి వెళ్ళేసరికి సాయంత్రం అయింది. ఇక సాయంత్రం భోజనం చేసి అందరూ హాల్లో పడుకున్నాం. ప్రయాణం చేసి అలసిపోయిన నేను గాఢమైన నిద్రలోకి జారుకున్నాను. మధ్యరాత్రిలో ఎవరో పిలిచినట్టు ఉలికిపడి లేచాను. చూస్తే ఎవరూ లేరు. లేచి నీళ్లు తాగుదాం అని ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళాను. నీళ్లు తాగుతూ ఉండగా నా మరదల్ని చూశాను. నా మరదలు పేరు మీనాక్షి. చిన్నప్పుడెప్పుడో చూశాను. అప్పుడు నా మరదల పైన ఎలాంటి చెడు ఉద్దేశం లేదు. కానీ ఇప్పుడు నా మీనాక్షిని చూసేసరికి చాలా అందంగా, చక్కటి వంపు సొంపులతో తెల్లగా అందంగా ఉంది. మీనాక్షిని చూడగానే ఇష్టపడ్డాను. నీళ్లు తాగి నేను వెళ్ళి పడుకున్నాను. గంట తర్వాత చూస్తే ఎవరో పక్కన ఉన్నట్టు అనిపించింది. చూస్తే పక్కన మీనాక్షి పడుకుంది. నేను నీళ్లు తాగేది చూసిందేమో, నేను వచ్చి పడుకోగానే నా పక్కన పడుకుంది. నా పక్కన పడుకున్న మీనాక్షిని చూసేసరికి ప్రయాణం వల్ల పడ్డ అలసట మొత్తం పోయింది. ఇక రాత్రంతా మీనాక్షిని చూస్తూనే ఉన్నాను. ఇక పొద్దున్న ఐదు గంటలు అయ్యింది. అందరూ నిద్రలేచారు. ఇక నేను ఎవరైనా చూస్తారేమో అని నిద్రపోయాను. ఉదయం మీనాక్షిని పిలిచి మాట్లాడడం మొదలు పెట్టాను. మీనాక్షి ఏమో, ఏంటి బావా నేను నీకు ఇప్పుడు కనిపించానా అని సెటైరేసింది. అలా ఏం లేదు అని చెప్పి అలా కాసేపు మాట్లాడుకుందాం. సరేలే తర్వాత మాట్లాడుకుందాం, నీకేమైనా పనులుంటాయి కదా అని అన్నాను. నాకేం పనులు లేవులే, ఉన్నట్టుండి నాకు ఎవరు లవరు కూడా ఎవరు లేరులే అని చెప్పింది. అలా అయితే ఇంతటి అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకునే అదృష్టవంతుడు ఎవరో తెలుసుకోవచ్చా అని అడిగాను. ఆ అదృష్టవంతుడు నువ్వే ఎందుకు కాకూడదు బావా అని అడిగింది. అలా అనేసరికి నాకు దిమ్మ తిరిగిపోయింది. ఈ శుభ సందర్భంలో నాకు ఒక ముద్దు పెట్టవా అని మీనాక్షిని అడిగాను. ఇప్పుడు కుదరదు బావా, రాత్రి చూసుకుందాంలే, కానీ నాకు ఒక షరతు, ముద్దు మాత్రమే, మిగతావన్నీ పెళ్లి తర్వాత అని చెప్పింది. సరే మరదల, ముద్దు మాత్రమే అని నేను కూడా చెప్పాను. ఇక అప్పటి నుండి రాత్రి ఎప్పుడు అవుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. సాయంత్రం వరకు వేచి చూశాను. సాయంత్రం కూడా అయిపోయింది. ఇక అందరూ నిద్రపోయే సమయం కూడా వచ్చేసింది. అందరూ హాల్లో నిద్రపోయాము. మేము కూడా హాల్లో పక్కపక్కనే పడుకున్నాము. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. అప్పుడు నేను మీనాక్షిని మాట్లాడించాను. మీనాక్షి పడుకోలేదు, పడుకున్నట్టు నటిస్తుంది. అది నేను గమనించాను. మరదల నాకు ముద్దు పెట్టు అని ప్రేమతో మీనాక్షిని మాట్లాడించాను. మీనాక్షి అప్పుడేనా బావా అని అంది. ఇక నేను ఆగలేకపోతున్నాను, తొందరగా ముద్దు పెట్టేసేయ్ అని చెప్పాను. ఇంకా కాసేపు మాట్లాడుకుందాం బావా, ఆ తర్వాత ముద్దు పెడతాను అని చెప్పింది. అలా కాసేపు మాట్లాడుకున్నాం. మాట్లాడుతూ మాట్లాడుతూ మీనాక్షి లిప్ లాక్ చేసింది. నాకు ఎంతో సంతోషంగా అనిపించింది. కానీ మీనాక్షికి ఎలానో అయిపోయింది. బెడ్రూమ్ వైపు చూసి బావా, నాకు ఎలానో అయిపోతుంది అని చెప్తుంది. కానీ నాకు ఏం అర్థం కావట్లేదు అని చెప్పాను. నీ మట్టి బుర్రకు ఏమీ అర్థం కాదు అని మళ్ళీ లిప్ లాక్ చేసింది. అప్పుడు నాకు కూడా ఎలానో అయిపోయింది. సరే మరదలా అని చెప్పి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాము. మనసారా ఇద్దరం ఒక్కటయ్యాము. మరుసటి రోజు ఇద్దరం పెద్దల దగ్గరికి వెళ్ళి మేమిద్దరం పెళ్లి చేసుకుంటాం అని చెప్పాము. వాళ్ళు కూడా సరే అని ఒప్పుకున్నారు. మీనాక్షి నన్ను చిన్నప్పటి నుండే ప్రేమిస్తుంది. కానీ నేనే అది అర్థం చేసుకోలేకపోయాను. చివరికి మేమిద్దరం పెళ్లికి ముందే ఒక్కటైపోయాం. ఈ విషయం చెప్పడానికి ఎంతో సంతోషంగా ఉంది. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోలను చూడడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ మీద పెట్టుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.